బడ్జెట్ పై నేడు GHMC స్టాండింగ్ కమిటీ సమావేశం జరగనుంది. 2025-26 సంవత్సరానికి సంబంధించి బడ్జెట్ పై స్టాండింగ్ కమిటీ చర్చించనుంది. GHMC కమిషనర్, మేయర్ ఆధ్వర్యంలో స్టాండింగ్ కమిటీ సమావేశం కొనసాగనుంది. ఏ శాఖకు ఎంత బడ్జెట్ కేటాయించాలనే అంశంపై చర్చించనుంది స్టాండింగ్ కమిటీ. బడ్జెట్ ప్రతిపాదనపై చర్చించి ఆమోదం తెలపనుంది. బడ్జెట్ పై నేడు GHMC స్టాండింగ్ కమిటీ సమావేశం జరగనుంది. 2025-26 సంవత్సరానికి సంబంధించి బడ్జెట్ పై స్టాండింగ్ కమిటీ చర్చించనుంది. GHMC కమిషనర్, మేయర్ ఆధ్వర్యంలో స్టాండింగ్ కమిటీ సమావేశం కొనసాగనుంది. ఏ శాఖకు ఎంత బడ్జెట్ కేటాయించాలనే అంశంపై చర్చించనుంది స్టాండింగ్ కమిటీ. బడ్జెట్ ప్రతిపాదనపై చర్చించి ఆమోదం తెలపనున్నారు.